హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి ఆన్లైన్ పరీక్షలు మూసిన విషయం తెలిసిందే. అలాగే మరి ఈ నెల ఇరవై నాలుగున ప్రాథమికకి వస్తుంది. అలాగే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు కూడా ఆబ్జెక్షన్ స్వీకరిస్తారు. మరి ఫిబ్రవరి ఐదున టెట్ సంబంధించి ఫలితాలు విడుదల కాబోతున్నాయి. అలాగే మరి డిఎస్ సంబంధించి పోస్టుల వివరాలు, స్పౌస్ సంబంధించి వివరాలు, మరి ఇతరత్ర అంశాలకు పరిశీలన చేస్తే ముఖ్యంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వాటి మ్యూచువల్ బదిలీలో పోస్టుల ఎఫెక్ట్ ఉండనప్పటికీ, అంటే మ్యూచువల్ బదిలీ అంటే ఒక జిల్లాలో ఒక ఒక స్కూల్ నుంచి వేరే స్కూల్కు టీచర్ వెళ్తే, వేరే జిల్లాకు వెళ్తే మరి ఆ పోస్ట్ సంబంధించి వేరే జిల్లా నుంచి ఆ స్కూల్కి వస్తారు. కానీ ఇక్కడ స్పౌస్ సంబంధించి మాత్రం ఎవరైతే భార్యాభర్తలు ఉద్యోగులు ఉన్నారో మరి వేరే జిల్లాలకు వాళ్ళ ఆప్షన్ ప్రకారం వెళ్ళడం జరుగుతుంది. ఇలా దాదాపు ఒక పదమూడు జిల్లాల గతంలో బ్లాక్ చేసిన జిల్లాలో ఇప్పుడు స్పౌస్ బదిలీ చేపడుతున్నారు. దీనివల్ల ఖచ్చితంగా కొన్ని జిల్లాల్లో పోస్టులు నష్టపోయే అవకాశం ఉంది. అంటే కొన్ని జిల్లాలకు ఒకటే ఉమ్మడి జిల్లాకు కేంద్రానికి ఎక్కువ మంది ఎక్కువ జిల్లాల నుంచి వెళ్ళడం వల్ల ఆ ఉమ్మడి జిల్లా పరిధిలోని మిగతా జిల్లా నుంచి ఉమ్మడి జిల్లా కేంద్రానికి వెళ్ళడం వల్ల ఖచ్చితంగా కొన్ని జిల్లాల్లో మరి పోస్ట్ తగ్గే ప్రభావం ఉంది. మరి ఆ ప్రభావం డిఎస్సిపై పడకుండా ఉండడానికి ప్రభుత్వం దృష్టికి మనం తీసుకెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త చూస్తే మరి జిల్లాలో పోస్టులు తగ్గకుండా స్పౌజ్ బదిలీ చేపట్టాలి, రాష్ట్ర డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం డిమాండ్ అంటే ఇక్కడ ఇచ్చారు. మరి నిరుద్యోగులకు నష్టం లేకుండా స్పౌజ్ బదిలీలు ఉండాలని రాష్ట్ర డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం డిమాండ్ చేసింది. సోమవారం విద్యాశాఖ విడుదల చేసిన ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది ఉపాధ్యాయ స్పౌజ్ జాబితాలో కొన్ని జిల్లాలకు ఎక్కువ మంది ఉపాధ్యాయులు బదిలీ చేశారని పేర్కొంది. మరి నిరుద్యోగులకు నిరుద్యోగులకు నష్టం జరగకుండా వచ్చే డిఎస్సిలో జిల్లాలోని పోస్ట్ తగ్గకుండా చూడాలని మంగళవారం ప్రకటనలో విడుదల చేసింది. హన్మకొండ, కరీంనగర్, సిద్దిపేట, వరంగల్, మహబూబ్ నగర్, నిజామాబాద్, మేడ్చల్ జిల్లాలకు ఎక్కువ సంఖ్యలో స్పౌజ్ బదిలీలతో రావడం వల్ల మరి రాబోయే డిఎస్సిపై ప్రభావం చూపనుందని పేర్కొంది. మరి ఇలా క్లియర్ వేకెన్సీలపై ప్రభావం లేకుండా చూడాలని విద్యాశాఖ అధికారులు విజ్ఞప్తి చేశారు. అలాగే నిరుద్యోగులకు నష్టం లేకుండా స్పౌజ్ బదిలీ చేపట్టాలి, రాష్ట్ర డిఎడ్బీడబ్ల్యూ సంఘం డిమాండ్ అంటే ఇక్కడ కూడా న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి ఎయిట్ థర్టీ ఫోర్ ఉపాధ్యాయ స్పౌజ్ జాబితాలు కొన్ని జిల్లాలకు ఎక్కువ మంది ఉపాధ్యాయులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి నిరుద్యోగ నష్టం లేకుండా మరి డిఎస్సి పైన ఈ పోస్టుల ప్రభావం లేకుండా ఖచ్చితంగా క్లియర్ వేకెన్సీ తగ్గకుండా చూడాలని నిన్న మనం మరి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఈరోజు ఆ రిలీవింగ్ అయిన టీచర్లు కూడా మరి వేరే జిల్లాలో ఈరోజు జాయిన్ కాబోతున్నారు. మరి సంబంధించిన వార్త కూడా ఇవ్వడం జరిగింది. మరి నిరుద్యోగులకు నష్టం లేకుండా స్పౌజ్ బదిలీలు ఉండాలి, డిఐబిడబ్ల్యూ సంఘం డిమాండ్ అక్కడ ఇచ్చారు. రాష్ట్రంలో నిరుద్యోగులకు నష్టం లేకుండా స్పౌజ్ టీచర్ల బదిలీ చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర డిఐబిడబ్ల్యూ సంఘం డిమాండ్ చేసింది. మరి ఇందుకు సంబంధించిన ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది ఉపాధ్యాయ స్పౌజ్ బదిలీ జాబితాలో కొన్ని జిల్లాలకు ఎక్కువ మంది ఉపాధ్యాయులు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. దీంతో నిరుద్యోగులకు నష్టం కలుగుతుందని వివరించారు. మరి వచ్చే డిఎస్సీలో ఉపాధ్యాయ పోస్టులపై ప్రభావం చూపకుండా ప్రభు చర్యలు తీసుకోవాలని కోరారు. మరి హన్మకొండ, కరీంనగర్, సిద్దిపేట, వరంగల్ మరి తదితర జిల్లాలకు స్పౌజ్ బదిలీపై ఎక్కువ రావడం వల్ల ఖచ్చితంగా పోస్టులపై ప్రభావం చూపుతుంది కాబట్టి మరి ఆ ప్రభావం లేకుండా చూడాలని నిన్న విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ అలాగే మళ్ళీ తెరపైకి ఏడాది బీఈడీ కోర్సు దశాబ్ద కాలం తర్ అనంతరం తిరిగి పునరుద్ధరించాలని ఎన్సీఈటీ నిర్ణయం. నాలుగేళ్లు అండర్ గ్రాడ్యుయేట్ లేదా రెండేళ్ల పీజీ విద్యార్థులకు సులభం. ప్రస్తుతం ఉన్న టూ ఇయర్స్ బీఈడీ అలానే ఉంటుంది. కొత్తగా ఇది వన్ ఇయర్ బీఈడీ ఎవరికంటే నాలుగు సంవత్సరాల బీఈడి కాకుండా అంటే నాలుగు సంవత్సరాల డిగ్రీ ఎవరైతే పూర్తి చేశారో వాళ్ళకు, అలాగే రెండు సంవత్సరాలు పీజీ వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. మూడు సంవత్సరాల డిగ్రీ వాళ్ళకి యథావిధిగా టూ ఇయర్స్ బీఈడి ఉంటుంది. ఇక్కడ ఎన్సీటీ చైర్మన్ పంకజ్ అరోరా వెల్లడి. మరి దశాబ్ద కాలం తర్వాత ఏడాది బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలని ఎన్సీటీ నిర్ణయించింది. మరి ఇటీవల పాలక మండలి సమావేశంలో నిర్ణయం తీసుకుంది. తిరిగి ఏడాది బీఈడి కోసం పునరుద్ధరిస్తే నాలుగేళ్ల అండర్ గ్రాడ్యుయేట్ అంటే యూజీ డిగ్రీ లేదా రెండేళ్ల పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసిన విద్యార్థికి ఇది వర్తింపనుంది. పాఠశాల విద్యా నాణ్యత ప్రేమ పెంచాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు డిసెంబర్ కేంద్రంలో ఏడాది బీఈడి కోర్సు నిలిపేసింది. మరి టూ థౌసండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ నుంచి రెండేళ్ల బీఈడి కూడా ప్రవేశపెట్టారు. మరి ఈ నెల పదకొండున ఎన్సీఈటీ టీచర్స్ ఎడ్యుకేషన్ ఒక మీటింగ్ జరిగింది, జనరల్ బాడీ మీటింగ్. దీనికి సంబంధించిన బీఈడి కోర్సు ఏడాది కాల పరిమితి మరి చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి మూడేళ్ల యూజీ ప్రోగ్రాంలు పూర్తి చేసిన వారికి ఇది అంద అందించబడదు. అలాంటి వారు రెండేళ్ల బీఈడి యథావిధిగా చేయాల్సి ఉంటుంది. మరి అలాగే రెండేళ్ల బీఈడి ప్రోగ్రామ్ను అందించే సంస్థలు టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ నాటికి మల్టీ డిసిప్లినరీ ఇన్స్టిట్యూట్గా మారాలి అని ఎన్సీఈటీ చైర్మన్ వెల్లడించారు. అలాగే మరి ఎన్సీటీ నిబంధనలు రెండు వేల ఐదు పేరుతో ముసాయిదా సమర్పించేందుకు కృషి చేస్తున్నామని అరోరా తెలిపారు. మొత్తానికైతే ఇది వన్ ఇయర్ బీఈడి కోర్సు వరకు అంటే నాలుగు సంవత్సరాల డిగ్రీ పూర్తి చేసిన లేదా రెండేళ్ల పీజీ పూర్తి చేసిన వరకు మాత్రమే వర్తిస్తుంది. సో ఇది అలాగే మరి మిగతా అంశాలు ఖచ్చితంగా డిఎస్సి సంబంధించి కూడా ఫిబ్రవరిలో ముందడుగు పడే అవకాశం ఉంది. మరి టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా డిఎస్సి పైన కూడా మనకు పూర్తి స్థాయిలో క్లారిటీ రాబోతుంది. సో ఇది friends latest update. Thank you.